Jagtial జిల్లా బీర్పూర్లో సంచలనం సృష్టించిన దోపిడీకి సంబంధించిన కేసును పోలీసులు ఛేదించారు. Jagtial జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించారు జిల్లా SP అశోక్ కుమార్. Jagtial జిల్లాలోని పలు గ్రామాలకు చెందిన మున్నీసుల శ్రీనివాస్, చిప్పబత్తుల తులసయ్య, బక్కెనపల్లి అరుణ్, యశోద శ్రీనివాస్, సైదు సహాదేవ్, రత్నం, మాణిక్యం, ముకునూరి కిరణ్ కుమార్లు ఒక గ్యాంగుగా ఏర్పడి కొన్ని రోజుల నుండి కిరణ్ దగ్గర ఉన్న ఒక యంత్రంతో గుప్త నిధుల కోసం వెతుకుతూ ఉండేవారు. వారికి ఎక్కడ గుప్త నిధులు దొరకపోవడంతో ఎవరైనా బాగా డబ్బులున్న వారి ఇంట్లో దోపిడీ చేద్దామని నిర్ణయించుకున్నట్లు ఎస్పీ తెలిపారు. ఈ మేరకు తుమ్మినాల గ్రామంలో సహదేవ్ హోటల్లో కలిసి బీర్పూర్లో కాసం ఈశ్వరయ్య ఇంట్లో తాను భార్య ఇద్దరు మాత్రమే ఉంటారని తెలుసుకున్నారు. ఈ నెల పదమూడున మంకీ క్యాపులు ధరించి బొమ్మ తుపాకీలు పట్టుకుని ఇంట్లోకి చొరబడి ఈశ్వరయ్య అతని భార్యను కొట్టి గుడ్డ పేగులు నోట్లో కుక్కి వారిని కట్టేశారని, వారి ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు, ఇంట్లో ఉన్న డబ్బులు దోపిడీ చేసి పారిపోయారని ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశానుసారం డీఎస్పీ రఘుచంద్ర ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టారు. పక్కా సమాచారం మేరకు ధర్మపురి మండలంలోని తుమ్మినాల గుట్ట దగ్గర ఉన్నారని తెలుసుకుని ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకుని పంచుల సమక్షంలో విచారించగా నేరాన్ని వారు ఒప్పుకున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. వీరిలో కిరణ్ అనే నిందితుడు పరారీలో ఉన్నాడు. వారి నుండి పది తులాల బంగారం, పదివేల నగదు, రెండు బొమ్మ తుపాకీలు, ఆరు సెల్ ఫోన్లు, టూ వీలర్ స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించిన సిఐ కృష్ణారెడ్డి, ఎస్ఐలు కుమారస్వామి, సుధాకర్, శ్రీధర్ రెడ్డి, దత్తాత్రి, కానిస్టేబుల్ సిబ్బందిని అభినందించి నగదు ప్రోత్సాహకం అందజేశారు జిల్లా SP.
Good afternoon. So ఇది ఒక పెద్ద డిటెక్షన్ మన Jagtial జిల్లా తరఫు నుంచి. ఇది మనకి డిసెంబర్ ఫోర్టీన్త్ రోజు ఉదయం ఐదు గంటలకి బీర్పూర్లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అయింది. సో ఆ రాబరీ కేసు రిపోర్ట్ అయినాక మన పోలీస్ టీం అక్కడ ఇమీడియట్లీ రష్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేసింది. అక్కడ as per the complaint version ఈ నలుగురు వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి మరియు వాళ్ళ భార్యకి ఫైర్ ఆర్మ్తో ఫస్ట్ థ్రెటన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ మీద అటాక్ కూడా చేశారు. సో ఈ కంప్లైంట్కి ఒక ఇంజరీ కూడా, హెడ్ తల మీద ఒక ఇంజరీ కూడా అయింది దీనివల్ల. ఆ తర్వాత ఇద్దరు భార్య భర్తకి వాళ్ళు రోప్తో కట్టి ఇంట్లో ఉన్న అన్ని బంగారం అండ్ క్యాష్ తీసుకొని పారిపోయారు. ఆ తర్వాత మనం ఈ కేసు డిటెక్ట్ చేయడానికి ఫోర్ టీమ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ Jagtial సబ్ డివిజన్లో ఫామ్ చేశాము. దీంట్లో C C T V, technical team, intelligence team మరియు ఒక అక్యూజ్ పట్టుకోవడానికి ఒక టీం మనం ఫామ్ చేశాము. ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటలకి మనకి ఈ అందరు ఈ ఆరు ఆరుగురు వ్యక్తికి మన ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత మన టీం అక్కడ ఒక ప్లేస్ ఉంది ధరంపురి మండల్లో, సహదేవ్ హోటల్ ఈ ధరంపురి మండల్లో ఉంది. అక్కడ వెళ్ళారు. అక్కడ అదే హోటల్లో ఉన్న ఓనర్ ఒకటి సైదు సహదేవ్ ఉన్నారు. వాళ్ళు ఈ Main planner in this case. And ఒకటి యశోద శ్రీనివాస్ కూడా ప్లానర్ ఉన్నారు. రత్నం మన్యకం ఒక అతను కూడా దీంట్లో మెయిన్ ప్లానర్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఈ కేసుకి ప్లాన్ చేశారు. ఎగ్జిక్యూట్ చేయడం వాళ్ళు మున్సేలు శ్రీనివాస్, చిప్ప బత్తలు తులసయ్య. ఈ పర్సన్ రికార్డ్ అసిస్టెంట్గా కూడా జెడ్పిహెచ్ఎస్లో పనిచేస్తారు జైపూర్ మండల్లో, లక్షెట్టిపేట, మంచిర్యాల డిస్ట్రిక్ట్. అండ్ ఇంకా ఒకటి బన్ బన్నెపల్లి అరుణ్ అండ్ ఒక అతను అబ్స్కాండ్ కూడా ఉన్నారు, ముకునూరి కిరణ్ కుమార్. ఇప్పటి వరకు ఈ కేసులో సెవెన్ మెంబర్స్ మనకి ఇది ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. అండ్ సిక్స్ పర్సన్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ఒక అతను కోసం మనం వెతుకున్నాం. ఈ కేసులో వాళ్ళ దగ్గర మన దాదాపు ఆల్ గోల్డ్ ఐటమ్స్ అండ్ ఈ క్యాష్ రికవర్ అయింది. ఇంకా ఈ కొంచెం ఒకటి ఇది ఇయర్ స్టడ్స్ అండ్ ఒకటి some cash maybe with this Mukunuri Kiran దగ్గర ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా వాళ్ళు పట్టుకునే తర్వాత మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కేసులో ముఖ్య రోల్ డిటెక్ట్ చేయడానికి వాళ్ళు ముఖ్య రోల్ మన ఎస్డిపిఓ Jagtial శ్రీ డి రఘుచందర్కి ఉంది. వాళ్ళ లీడర్షిప్లో సిఐ Jagtial రూరల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళ సర్కిల్లో ఉన్న ఆఫీసర్కి మంచి గైడెన్స్ ఇచ్చి ఈ కేసు డిటెక్ట్ చేశారు. అండ్ అది ఫోర్ ఇది ట్వంటీ ఫోర్టీన్త్ రోజు అయింది. ఈ రోజు ట్వంటీ రోజు సిక్స్ డే నుంచి ఈ ప్రతి ఇంటెలిజెన్స్, ప్రతి ఇక్కడ మన టెక్నికల్, మన ఎవిడెన్సెస్, మన హ్యూమన్ ఇంట్ అన్నీ వాళ్ళు మొత్తం ఫోకస్ చేస్తున్నారు. So six days without any rest they were working in this case because ఈ టైప్ ఆఫ్ రాబరీతోని సొసైటీకి చాలా ఇంపాక్ట్ పడతాయి. అండ్ యాజ్ ఇది seven person are involve in this, we have altered the section also. It comes under dacoity now. So ఇది డెకాయిటీ లోపల మనం ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. సో దీనికి శిక్ష కూడా ఎక్కువ అవుతుంది. So till ten years to life imprisonment వరకు కూడా వాళ్ళకి శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి. So I just congratulate the Jagtial sub division S D Jagtial sub division S D P O Shri D Raghuchander and Shri Y Krishna Reddy C I Jagtial rural, Shri M Kumar Swamy S I Birpur, Shri N Sudhakar S I Jagtial rural, Shri M Sridhar Reddy S I Buggaram and Shri P Dattatri Shri S I Sarangapur and head constable Gangadhar Srinivas and P C Gangadhar, Venkatesh, Muthaiah, Suman, Ravi, Ramesh Nayak, Lingareddy, Shiva, Paramesh, Jalandhar and technical team of Mallesh and Mahesh. So వాళ్ళందరూ చాలా గట్టిగా పని చేశారు. And I congratulate once again all the team. And ఎట్లా అంటే మనం ఎప్పుడైనా మనకి ఛాలెంజింగ్ సిచ్యువేషన్ వస్తే మనం ఇట్లా టీమ్ ఎఫర్ట్ పెట్టి we will, if such condition, such situation comes, we'll as a team మన we are ready for any kind of this type of cases. Thank you.